హాయ్ అండి, welcome to our YouTube channel. చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, ఇందిరమ్మ లిస్ట్ ఎక్కడ రెడీ చేస్తున్నారన్నా, మేము ఎక్కడ చెక్ చేసుకోవాలి అని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారు. ఈ విషయంలో మనం మాట్లాడుకునే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఏ డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మొత్తం తెలంగాణ వ్యాప్తంగా చూసుకున్నట్టయితే ఈ ఏవైతే ఇందిరమ్మ L2లో ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ జిల్లా కలెక్టరేట్లలో హౌసింగ్ డిపార్ట్మెంట్ ఉంటుందండి. హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ అర్హులను అయితే ఎంపిక చేస్తున్నారు. ఇది ఒకటి. జిహెచ్ఎంసీ పరిధిలో 20 తారీఖు లోపు, అంటే ఈరోజు ఆల్రెడీ ఇంకా దాదాపు ఇంకొక 9 డేస్ అయితే ఉంది. 9 డేస్లో జిహెచ్ఎంసీ పరిధిలో అర్హుల లిస్ట్ అయితే రెడీ చేయబోతున్నారు. రెండోది వచ్చేసి మా రాష్ట్ర వ్యాప్తంగా, అంటే మిగతా జిహెచ్ఎంసీ పరిధి కాకుండా మిగతా జిల్లాలలో ఈ నెల 31 తారీఖు వరకు ఇందిరమ్మ లిస్టులు అయితే రెడీ అయితే చేస్తారన్నమాట. రెడీ చేసిన ఏవైతే అప్లికేషన్లు ఉన్నాయో వీటన్నిటిని ఒకసారి మళ్ళీ 360 డిగ్రీస్లో వెరిఫికేషన్ చేసిన తర్వాత పూర్తి ఫైనల్ లిస్ట్ని అప్పుడు అందుబాటులో తీసుకొచ్చి ఆ ఫైనల్ లిస్ట్లో ఎవరైతే ఉన్నారో వారికి డబుల్ బెడ్రూమ్ అయితే కేటాయిస్తారు. ఇవి వచ్చేసి మనకు నెక్స్ట్ మంత్ ఏమో జిల్లాల వ్యాప్తంగా పట్టాల పంపిణీ ఉంటుంది. ఈ జిహెచ్ఎంసీ పరిధిలో మాత్రం ఈ నెల 21 నుంచి అయితే పంపిణీ ఉంటుందని చెప్పేసి మనకు ఇన్ఫర్మేషన్. బట్ ఏంటంటే మరి పూర్తి స్థాయిలో మనకి ఇంకా అప్లికేషన్ మొత్తం రెడీ అయిన తర్వాత మనకైతే క్లారిటీ అయితే వస్తుంది. మొత్తానికి అయితే ఇప్పుడు ప్రజెంట్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పిన ప్రకారం అయితే ఈ నెల 20 తారీఖు వరకు జిహెచ్ఎంసీ పరిధిలోని అప్లికేషన్లలో నుంచి అత్యంత నిరుపేదలని తీసి వాళ్ళకైతే డబుల్ ఇన్లు అయితే పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయించారు. దానికి సంబంధించి కూడా ఆల్రెడీ లిస్ట్ అయితే రెడీ చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఈ నెల 21 నుంచి అయితే పట్టాల పంపిణీ ఉంటుంది. బట్ మధ్యలో ఏమైనా చేంజెస్ అయితే అనేది అయితే క్లారిటీ అఫీషియల్గా వాళ్ళు చెప్పింది అయితే మనం చెప్తున్నాం. ఇంకా దీని గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మన ఛానల్ ద్వారా చెప్తాం. Thank you for watching our YouTube channel.